ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగ క్షేత్రానికి వచ్చానండి. చాలా అద్భుతంగా ఉందండి మహాకాళేశ్వర్ టెంపుల్. చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. 5 జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్న తర్వాత ఈ నెల 20వ తారీఖున, జనవరి 20వ తారీఖు 2024 సంవత్సరం శోభకృత నామ సంవత్సరంలో పుష్యమాసంలో శని హోమం అనేది కూడా జరిపించబోతున్నాను. చాలా మంచి వేళా విశేషం. కాబట్టి అర్ధాష్టమ శని, ఏల్నాటి శని, అష్టమ శనితో ఇబ్బంది పడుతున్న మకర, కుంభ, మీన రాశుల వారు, కర్కాటక, వృశ్చిక రాశుల వారికి ఈ శని హోమం జరిపించుకోవడం ద్వారా ఎంతో మంచి మేలు జరుగుతుందండి. ఉద్యోగంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, వ్యాపార అభివృద్ధి లేనటువంటి వారు, విదేశీ ప్రయాణాలు ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, సొంతగా గృహ నిర్మాణం జరిపించుకోలేకపోతున్నటువంటి వారు, ఇలా నానా రకాలుగా సమస్యలతో బాధపడుతున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం శనీశ్వరుని అనుగ్రహం కలగాలి. మరి 11వ స్థానంలోకి శని కుంభరాశిలోకి ప్రవేశించాడు. ఎంతో మంచి వేళా విశేషం.